Zaheerabad మండలంలో జనసంఖ్య ఎంతో చెప్పగలుగుతారా?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలల్లో ఇరవై మంది, దాదాపుగా ఇరవై ఇరవై మంది మాత్రమే కమిటీలో ఉండడానికి కావచ్చు, సభ్యత్వం తీసుకోవడానికి కావచ్చు, పనిచేసే వాళ్ళకి సపోర్ట్గా ఉండడానికి కావచ్చు.
సార్ మీరు చెప్పిరా?
టోటల్ వచ్చింది ఇరవై మంది.
చెప్పాను.
అంటే ఒక్క లక్ష ఇరవై వేల మందిలో ఇరవై మంది మాత్రమే తోపులు ఉన్నారని ఫస్ట్ నమ్మండి. ఆ ఇరవై మంది మాత్రమే తోపులు అని నమ్మండి. ఈ ఇరవై మంది ఆ లక్ష ఇరవై వేల మందిని కాపాడడానికి ఫ్యూచర్లో బలము సైనికులు లేకపోతే సైన్యాధికారులు అనుకో. అట్లా అనుకుంటే మాత్రమే పని చేయగలుగుతాము. లేదు మేమే ఎందుకు చేయాలని ఏ రోజు నిరుత్సాహం వస్తుందో ఆ రోజు స్మాష్ అయిపోతుంది కదా. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకొని పని చేయండి, నిరుత్సాహపడకండి. ఒక్కరున్నా అంతే పని చేయండి, పది మంది ఉన్నా అంతే పని చేయండి. పని భారం పెంచుకుంటే పది మందిని కలిసి పని భారం పెంచుకుంటే ఎక్కువ ఎక్కువ దూరం వరకు పని చేస్తాం. ఒక్కరం చేస్తే ఎంత వరకు చేస్తున్నామో అంతవరకు చేసేసేయండి. ఇది ఫస్ట్ నేను చెప్పేది. ఇంతకుముందు బాబ్రీ మసీద్ కొఠారి బ్రదర్స్ ఇష్యూ అన్నది ఇష్యూండు. అసలు అక్కడ జరిగింది చాలా మందికి అప్పుడు ఇప్పటిలాగా సోషల్ మీడియా కానీ టీవీలు కానీ టెలికాస్ట్ చేయడానికి ఏవి లేవు కాబట్టి చాలా మందికి తెలియని విషయం. నాకు బజరంగ్ దళ్ మాతృ సంస్థ కాబట్టి నాకు తెలుసు ఆ విషయం. కొఠారి బ్రదర్స్ ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళి బాబ్రీ మస్జిద్ మీద ఫస్ట్ ఎక్కిన ఫస్ట్ కా కాలు మోపిన ఫస్ట్ అన్నదమ్ములు వాళ్ళిద్దరే. ఫస్ట్ గ్రీన్ జెండాను తీసి గుమ్మస్ ఫస్ట్ గుమ్మస్ కూలగొట్టింది కూడా వాళ్ళిద్దరే. ఫస్ట్ బుల్లెట్ దిగింది కూడా వాళ్ళిద్దరికి అన్నదమ్ములకు ఫస్ట్.
కరెక్ట్.
శవం మూడో రోజు వాళ్ళ ఇంటికి కలకత్తాకు చేరింది. చేరిన తర్వాత వాళ్ళ అమ్మ ఏడుస్తా ఉంది, పిల్లలు చనిపోయినారు. తండ్రి మాత్రం ఏడవట్లేదు, అరుగు మీద కూర్చొని ఉన్నాడు. చుట్టుపక్కల ఉన్న వారు కావచ్చు, కులం వాళ్ళు కావచ్చు, లేకపోతే ఊరి పెద్ద మనుషులు కావచ్చు, వచ్చి అడిగారు, ఏమైంది ఏడుస్తలేవు, మీ కొడుకులు ఇద్దరు చనిపోయారు, ఇద్దరు విగత జీవులై పడిపోయి ఉన్నారు, ఆల్రెడీ మూడొద్దులు కూడా వచ్చేసినాయి, మూడు రోజులు అయిపోయింది, మూడో రోజు తర్వాత వచ్చినాయి శవాలు. అంటే అతను చెప్పిన సమాధానానికి అప్పటిదప్పుడు ఆ న్యూస్ స్ప్రెడ్ అయిన తర్వాత కొన్ని లక్షల జనాభా బయలుదేరింది. అది రెండు తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి హైయెస్ట్గా బయలుదేరింది. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది అంటే, నా కొడుకులు నా రాముడి కోసం చనిపోతారని నాకు ఇరవై ఏళ్ళ క్రితం తెలుసుంటే ఇంకో నలుగురు కొడుకుల్ని కంటుంటే ఈ విషయం తెలియకనే నేను ఇద్దరు కొడుకులతో ఆపినా, లేకపోతే ఇంకో నలుగురు కొడుకులు కంటే హిందువు వర్షంలాగా ఉండాలన్న ఆలోచన. మామూలుగా ప్రేమపూర్వకంగా ఉన్నప్పుడు చిరువానలాగా, అవసరం పడితే జడివానలాగా, అవతలవాడు విజృంభించినప్పుడు ఖచ్చితంగా వడగళ్ళ వానలాగా.
హ్మ్.
వడగళ్ళ వాన కురిసినప్పుడు ఏ జీవి కూడా తట్టుకోలేదు, నిలబడలేదు, ఎదురుగా నిలబడలేదు. ఇది ఖచ్చితంగా హిందువులు చేయాల్సిన పనే. ఇంకోటి ఆయుధాల టాపిక్ కూడా వెళ్ళింది కదా ఇంతకుముందు. ఆయుధం ఎంత చిన్నదైనా కూడా అవసరమే. నేను చిన్న వ్యక్తినా పెద్ద వ్యక్తినా, నాది చిన్న కులమా చిన్న ఆర్థిక అవన్నీ సంబంధమే ఉండదు ధర్మ పోరాటంలో. ఎంత చిన్న ఆయుధమైనా యుద్ధంలో ఖచ్చితంగా అవసరమే. అది షార్ప్గా ఉంటే చాలు, వాడేవాడు కరెక్ట్ వాడితే చాలు. ఎన్టీఆర్ సినిమా డైలాగ్ కూడా ఉంది కదా, కత్తి వాడడం మొదలు పెడితే నాకంటే బాగా కూడా వాడలేడు. ఇంతకుముందు భజనలో కూడా సార్ గారు పాడే పాటలో భక్తి, ద్రౌపది వస్త్రాపహరణం టైంలో కృష్ణుడిని ప్రార్థించేటప్పుడు ఆమె మొదటి నుంచి కృష్ణుడిని ప్రార్థిస్తున్నాను. మొన్న కూడా నేను టీవీలో విన్నది, కృష్ణ గురువులు చెప్తుంటే. ద్రౌపది వస్త్రాపహరణం జరిగే టైంలో ఆమె ఎంత కృష్ణుని పిలిచినా పలకలేడు, రాలేడు, కాపాడలేడు మొదట్లో. ఎందుకు అంటే ఇంకా చీర కొన ఆమె చేతుల్లోనే ఉంది, పట్టుకొని కృష్ణుని వేడుకుంటుంది. ఎప్పుడైతే మొత్తం కృష్ణుడిని నమ్మి భక్తి పారవశ్యంతో చేతులు వదిలేసి రెండు చేతులు పైకి ఎత్తి కృష్ణ భక్తిలో మునిగి వేడుకుందో కృష్ణుడు అప్పుడు వచ్చాడు. మనం చేసే పనిలో ఖచ్చితంగా ధర్మం ఉంది కాబట్టి ఎప్ప మన హిందుత్వం ఎన్ని సంవత్సరాలు ఏమైనా చెప్పగలుగుతారా మీరు? ఎన్ని సంవత్సరాల పూర్వ
డెబ్బై ఏడు వేల క్రీస్తు పూర్వము సుమారు వీలు.
అసలు చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే మానవ ఊహకు సైన్స్ ఎంత అందుతుందో ఆ లెక్కల మనం చెప్తూ పోతూ రెండు వేల సంవత్సరాల క్రితం రాయి దొరికింది, రెండు వేల సంవత్సరాల క్రితం విగ్రహం దొరికింది అని చెప్పేసరికి కరెక్ట్ సంవత్సరంలోపు మీరు తిరుగు చూడండి, దానికంటే ఒక సంవత్సరము, పది సంవత్సరాలు, వంద సంవత్సరాలు పురాతనమైన చరిత్ర చూపించేటట్టుగా ఇంకో బయటపడుతుంది మన హిందుత్వాన్ని. హిందుత్వానికి మూలం భగవద్గీత అని చెప్పేసి చెప్పుకోవడానికి ఐదు సంవత్సరాలు ఐదు వేల సంవత్సరాల క్రితం వచ్చిందని చెప్తున్నాం. కానీ ఐదు వేల సంవత్సరాలు కాదు, పదివేల కింద సంవత్సరాల విగ్రహాలు బయటపడుతుంది సడన్గా. చేసే పనిలో ఖచ్చితంగా ధర్మం ఉంది కాబట్టి ఎప్పటికైనా ధర్మానికి దేవుడు సహకరిస్తాడు. ఇంకోటి, చాలామంది హిందుత్వం అనగానే కాషాయం అని అనుకుంటారు. సప్తవర్ణాల సమ్మేళనం మన హిందుత్వం. కానీ కాషాయాన్ని మనం ప్రతీకగా తీసుకోవడానికి కారణం వచ్చేసి, కాషాయం అంటే రాజసం, రౌద్రం, కరుణ అన్నీ కలిసి కలిసి ఉన్న గుణమే కాషాయం కాబట్టి కాషాయాన్ని ప్రతీకగా తీసుకున్నాం.
శౌర్యం
ఉన్న సప్తవర్ణాలు కూడా హిందుత్వమే.
మనమే.
ఇప్పుడు జహీరాబాద్ మండల కమిటీలో యాక్టివ్గా పనిచేస్తాము. భవిష్యత్తు హిందుత్వ కార్యక్రమాలు, శివశక్తి కార్యక్రమాలు కావచ్చు, హిందూ యాక్టివేషన్స్ కావచ్చు, వాటికి ముందుంటామని చెప్పేసి వచ్చిన వాళ్ళకు ముందుగా ధన్యవాదాలు చెప్తాము. కొద్ది రీసెంట్లీ మీ జహీరాబాద్ నుంచి సంపత్ తలిశెట్టి స్మారక అవార్డు కూడా మన శ్యామరావు గారికి వచ్చింది. అతను చేసే కార్యక్రమాలు ముందుగా అతన్ని అభినందిస్తున్నాను. శ్యామరావు గారు మీ అందరికీ ఫస్ట్ నుంచి పరిచయమే, మాకు పరిచయమే రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ అతను పోయే విధానం స్ట్రైట్గా ఒకసారి ఫిక్స్ అయిందంటే ప్రోగ్రామ్ బ్లైండ్గా వెళ్ళిపోతుంటాడు. సతీష్ అన్న కూడా అంతే, పోతూ ఉంటారు స్ట్రైట్ ఫార్వర్డ్గా. ఫ్యూచర్లో జహీరాబాద్ వాళ్ళు కూడా శివశక్తి కార్యక్రమాలకు ఉత్సాహంగా పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఇప్పుడు నాకు